Welcome to A9TV. Prakasam జిల్లా ఒంగోలులోని జిల్లా గ్రంథాలయంలో సృష్టి కల్చరల్ సొసైటీ ఆర్ట్ అకాడమీ అధ్యక్షులు తిమ్మిరి రవీంద్ర ఆధ్వర్యంలో జరుగుతున్న డ్రాయింగ్ అండ్ పెయింటింగ్ సమ్మర్ క్యాంపులో ఒంగోలు నగరానికి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త మండవ మురళీకృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొని విజేతలకు బహుమతులు అందజేశారు. సృష్టి కల్చరల్ సొసైటీ ఆర్ట్ అకాడమీ అధ్యక్షులు తిమ్మిరి రవీంద్ర సోదరుడు వెంకటకృష్ణ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఒంగోలుకి ప్రముఖులు మండవ సుబ్బారావు, పెయింటింగ్ జాతీయ అవార్డు గ్రహీత ప్రసాద్, జిల్లా గ్రంథాలయం కార్యదర్శి ఆదిలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. అలాగే ఈ సందర్భంగా డ్రాయింగ్ మరియు పెయింటింగ్ పోటీల్లో గెలుపొందిన విజేతలకు ప్రముఖ వ్యాపారవేత్త మండవ మురళీకృష్ణ, మండవ సుబ్బారావు, పెయింటింగ్ జాతీయ అవార్డు గ్రహీత ప్రసాదుల చేతుల మీదుగా సర్టిఫికెట్లు అందజేశారు.
మరి ఈ సమయంలో కొంచెం బ్రేక్ ఇచ్చి మరి
నేర్చుకోవాలి.
మా కొంచెం
వాళ్ళ మాటలు విని కూడా నేర్చుకోవాలి. వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మనం భాషని వీటన్ని
మారిపోయారు. కారణం నాలో ఉన్నటువంటి ఆర్టిస్టిక్ సెన్స్ కాదు, ఆ ఆర్ట్ని ప్రోత్సహించి పైకి తీసుకొచ్చినటువంటి పెద్దలకు అందరికీ కూడా నేను ఎప్పుడు సదా రుణపడి ఉంటాను. నేను బేసికల్గా బయాలజీ అండ్ ఇంగ్లీష్ టీచర్ని. In addition to that, communication, art అన్ని కూడా పిల్లలకు నేర్పిస్తూ వచ్చాను. Thank you, thank you very much to all. Thank you, sir. I'm very very thank you to see you personally. I heard a lot about you.
Job చేస్తున్నప్పటికీ కూడా దానిలో ఉండే నిజాయితీని సన్మానించుకోవడం మన కర్తవ్యం. ఎక్కడికి వెళ్ళినా నడిచి వెళ్తారు కాబట్టి ఇప్పటికీ కూడా ఆరోగ్యంగా ఉన్నారు. సో ఆయన నుంచి మనం ఆ స్ఫూర్తిని పొందాల్సిన అవసరం ఉంది. చిన్నదైనా పెద్దదైనా సన్మానం సన్మానమే. అందులో పిల్లల సమక్షంలో పెద్దల సమక్షంలో చేయడం అనేది చాలా గొప్ప విషయం. సో పిల్లల కోసం ఎంతమంది ఎక్కువ పనిచేస్తే అంత గొప్ప సమాజాన్ని మనం చూడగలుగుతాము. సో పారిశ్రామికవేత్తలుగా కూడా
కొంచెం అందరు అలాగే ఉండండి. నా మీద అయిపోతే అందరు సైడ్ వచ్చింది కొద్దిగా.
నవ్వండి అమ్మ, అందరు నవ్వండి. అందరూ నవ్వండి.
అదే పనిగా ఉండకూడదు. మళ్ళీ మనం చేసే పని అతిగా ఉంటే దానివల్ల ఏమవుతుంది? లాభం నష్టం వస్తుంది. అతి లేకుండా జాగ్రత్తలు చేసుకుంటే మీరు ఎంతమంది అన్నారు మంచిది. తర్వాత ఒక 5 మంది పిల్లలు మాతో వచ్చారు హాస్పిటల్ పిల్లలు. ఒక అమ్మాయి అంటే వయసు ఉన్నప్పుడు 12, 13 ఫోటో తీసుకుంటే సరళ ఉండేవాళ్ళు. ఎందుకు నా ఫోటో నేను అడిగాను. ఆమె చెప్పారు, సార్ మిమ్మల్ని చూసి అన్నీ వస్తాయి. ఓకే. తర్వాత మిగతా ఒక అమ్మాయి, పెద్ద అమ్మాయి, 22 ఏళ్ళు ముసలోడు ఫోటో తీయడానికి ముసలోడు అయిపోయింది. అందరూ ధన్యవాదాలు చెప్తూ సెలవు.
Thank you sir.
So ఈ ఆర్ట్ ఫామ్ అనేది ఇవాళ సెల్ ఫోన్ అందరు ఇవి మాత్రమే పిల్లల్ని సెల్ ఫోన్ నుంచి ఇవాళ కాపాడగలుగుతాయి. పిల్లలే కాదు, పేరెంట్స్ కూడా ఉన్నారు. మనం సెల్ ఫోన్ ని ఎంత తక్కువ వాడితే అంత ఆనందంగా ఉంటాము, అంత ఆరోగ్యంగా కూడా ఉంటాము. అనేక అనేక మంది చిత్రకారుల్ని ప్రోత్సహిస్తున్నారు. కళాకారుడు, చిత్రకారుడు బ్రహ్మం గారు వాళ్ళ తండ్రి ప్రోత్సహిస్తూ ఎంతో మంది చిత్రకారులకి ఆదర్శంగా నిలుస్తున్నారు. ఇప్పుడు బ్రహ్మం గారు మాట్లాడారు.
Movie శిల్పాన్ని అలంకరించారు. అనేక రకాలైనటువంటి డిజైనింగ్, పెయింటింగ్ చేస్తున్నారు. నాది ఒంగోలు.
సక్సెస్.
నెక్స్ట్ గీతా కృష్ణ రావాలి.
Okay sir. చెప్పండి, ఫాస్ట్ ఫాస్ట్.
ఇప్పుడు
పక్కన మా పట్టుకొని చూడమ్మా.
అద్దంకి శ్రీకాంత్ రెడీ ఉన్నారు. Addanki Srikanth. Next
Okay sir.
Nandeeshwar Madhavi. Next Deepak Reddy.
ఒక్క నిమిషం.
Bhojpur
చేసిన పెద్దలకు నా నమస్కారం, తల్లిదండ్రులకు, పిల్లలకు రాజులు, వారి తల్లిదండ్రులకు నమస్కారం. పిల్లలకి ఆడవిడుపుగా మైండ్ కూడా కొంచెం రిఫ్రెష్ అవ్వాలంటే ఈ సమ్మర్ క్లాసులు కొంతమందికి డ్రాయింగ్ ఇష్టం ఉంటుంది, కొంతమందికి స్పోర్ట్స్ ఇష్టం ఉంటుంది, కొంతమందికి సంగీతం ఇష్టం ఉంటుంది. ఎవరికి ఏ ఇంట్రెస్ట్ ఉంటే దాన్ని వెలికి తీసి ఇలా సమ్మర్ క్యాంప్ నిర్వహించి కొంచెం చాలా అభినందనీయం. పిల్లలు కూడా దీన్ని చక్కగా ఉపయోగించుకోవాలి. ఇక్కడ చాలా మంది పిల్లలు హాజరయ్యారు. అలాగే ప్రైవేట్ స్కూల్స్ చాలా మంది డ్రాయింగ్ టీచర్లు ఎవరు పెట్టుకుంటున్నట్లేరు. మా టైంలో కంపల్సరీగా డ్రాయింగ్ టీచర్స్ స్కూల్ చిన్నదైతే ఒకడు, పెద్దదైతే ఇద్దరు ముగ్గురు ఉండేవాళ్ళు. ఇప్పుడు కూడా డ్రాయింగ్ పిల్లలకి చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది డ్రాయింగ్ మీద, కానీ టీచర్స్ లేక ఈ అలా మన సెల్ ఫోన్లకు అలవాటు పడిపోయారు. అలాంటిది ఇలా డ్రాయింగ్ క్లాసెస్, స్పోర్ట్స్ క్లాసెస్ ఎక్కువ నిర్వహిస్తే కొంచెం ఆట విడుపుగా వాళ్ళకు కూడా చదువు మీద కొంచెం ఒత్తిడి తగ్గి దీనికి డైవర్స్ అవుతారు. దీన్ని ప్రతి సంవత్సరం సమ్మర్ క్యాంప్ పెడతానికి మా వంతు కూడా మేము సహాయ సహకారాలు అందిస్తాం, మా ట్రస్ట్ ద్వారా కానీ నా పర్సనల్గా కానీ. నాకు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు మరొకసారి కృతజ్ఞత తెలుపుకుంటూ రవీంద్ర గారికి thank you.
ముందుగా శుభాకాంక్షలు. మేము బొమ్మలంటే వేయగలం కానీ మాట్లాడటం అంటే మాకు చాలా కష్టం. 22 ఇయర్స్ నుంచి సమ్మర్ క్యాంప్స్ అయితే, ఆర్ట్ ఎగ్జిబిషన్స్ అయితే, పెయింటింగ్ కాంపిటీషన్స్ అయితే ఇవన్నీ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. మా నాన్నగారు డ్రాయింగ్ టీచర్ అయినప్పటికీ మేము చిన్నప్పుడు పల్లెటూరులో ఉండటం వల్ల శాఖవరం అనే గ్రామంలో మేము మా నాన్నగారు డ్రాయింగ్ టీచర్ పనిచేశారు. అక్కడ ఈ కలర్స్ కానీ ఈ పెయింటింగ్ సంబంధించి కానీ ఏమీ తెలిసే కాదు. అప్పుడు దాని ఉద్దేశం అన్నమాట ఈ సృష్టి ఆర్ట్ అకాడమీ స్థాపించడం అనేది దాని ఉద్దేశం. అంటే ఆర్టిస్ట్ వల్ల మా నాన్నగారు అయినప్పటికీ మేము తెలుసుకోలేకపోయాము, అందుకని దాన్ని స్థాపించడం జరిగింది. ఇప్పుడు 22 సంవత్సరాల నుంచి దాదాపు ఎంతో మంది పిల్లలు పెద్దలు నేర్చుకున్నారు. ఆ పెయింటింగ్ కేటగిరీలో 10 మంది Guinness World Record, Limca Book of Records సాధించారు. ఇంకా ఎన్నో మన రాష్ట్ర ముఖ్యమంత్రి చేతుల మీదకి ఎన్నో అవార్డులు కూడా తీసుకున్నారు. పేరెంట్స్ కూడా వాళ్ళు బాగా ఎంకరేజ్ చేశారు. అందరికీ నమస్కారం. Thank you.